ఉజ్వల భవిష్యత్తును రూపొందించడంలో విద్య కీలక పాత్ర పోషిస్తుందని తుడా చైర్మన్, చంద్రగిరి ఎమ్మెల్యే అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి పేర్కొన్నారు. తిరుచానూరులో గల జిల్లా పరిషత్ హైస్కూల్లో తుడా చైర్మన్, చంద్రగిరి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి మంగళవారం బాగా చదవాలి అనే నోట్ పుస్తకాల కిట్టును పంపిణీ చేశారు. ఈ సందర్భంగా చెవిరెడ్డి మోహిత్ రెడ్డి మాట్లాడుతూ, నేటి పోటీ ప్రపంచంలో మనిషికి తిండి, బట్ట, వసతితో పాటు విద్య అత్యంత ఆవశ్యకమని తెలిపారు. వాతావరణంలో మార్పులు, కోవిడ్ నైన్టీన్ మహమ్మారి, కృత్రిమ మేధస్సు వినియోగం వంటి అనేక కారణాల వల్ల విద్యా రంగంలో అనేక మార్పులు చోటు చేసుకున్నాయని తెలిపారు. వేగంగా మారుతున్న ప్రపంచానికి అనుగుణంగా ఆరోగ్యకరమైన ఆలోచనలను పెంపొందించడం, విజ్ఞాన సామర్థ్యాలను అభివృద్ధి చేయడం, అవసరమైన నైపుణ్యాలను అందించడం, మంచి మానవులుగా తీర్చిదిద్దడానికి నాణ్యమైన విద్యను ప్రతి ఒక్కరికి అందించేందుకు సీఎం జగనన్న సంకల్పించారని వివరించారు. మన ప్రభుత్వం అమ్మఒడి, ఫీజు రియంబర్స్మెంట్, విద్యా దీవెన, విద్యా కానుక వంటి పథకాలతో పాటు అంగన్వాడీ కేంద్రాల ఆధునీకరణతో చిన్నప్పటి నుంచే విద్య పట్ల ఆసక్తిని పెంపొందించేందుకు కృషి చేస్తోందన్నారు. నియోజకవర్గంలో విద్యార్థులకు ఇతోధికంగా సాయం అందించాలని సంకల్పించి పుస్తకాల పంపిణీ చేపడుతున్నట్లు తెలియజేశారు. ఈ ప్రక్రియ దశాబ్ద కాలంగా కొనసాగుతోందన్నారు. ఈ కార్యక్రమంలో తిరుచానూరు సర్పంచ్ కె రామచంద్రారెడ్డి, పరాశరేశ్వర స్వామి ఆలయ చైర్మన్ శ్రీధర్ రెడ్డి, ఎంపీటీసీలు నరేష్ రెడ్డి, శేఖర్ రెడ్డి, వార్డు మెంబర్లు మునీంద్ర రాయల్, ఆర్ఆర్ యూత్ వాసు, వెంకటేష్, చెంగా తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా వాళ్ళకి విద్యా కానుక అని చెప్పి వాళ్ళకి మంచి యూనిఫామ్లు, షూస్, అదేవిధంగా వాళ్ళకి కావాల్సిన వసతులంతా కూడా గవర్నమెంట్ ఈరోజు ఏర్పాటు చేస్తున్నారు.
మా ఇంకా పేరెంట్స్ వెళ్ళిపోవచ్చు, మా హై స్కూల్ పేరెంట్స్ వెళ్ళిపోండి.
అదేవిధంగా ఈరోజు తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లల్ని పనులకు పంపించకుండా వాళ్ళకి పదహైదు వేల రూపాయలు అమ్మఒడి కూడా డబ్బులు ఇచ్చి వాళ్ళని ప్రోత్సహిస్తున్నారు.
మీ పిల్లలు.
ఇంత గొప్పగా మన గవర్నమెంట్ ద్వారా ప్రోత్సహించినప్పుడు మన తరపున ఎమ్మెల్యే గారి తరపున పిల్లలకి ఎగ్జామ్స్ ఇంకో వన్ వన్ అండ్ హాఫ్ మంత్లో ఉన్నాయి కాబట్టి వాళ్ళందరికీ కూడా మనం ఒక బుక్స్, అదేవిధంగా ప్యాడ్, ఒక చిన్న పజిల్ లాంటిది, ఒక చిన్న పేపర్ ఇవ్వడం జరిగింది. తప్పకుండా వీళ్ళందరూ కూడా అమ్మవారి చెంతన చదివే పిల్లలు బాగా భవిష్యత్తులో ఎదుగుతారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.